జాతీయ ఆదివాసీ దినోత్సవం సందర్భంగా ఆదోని హనుమాన్ నగర్ ఎరకల కాలనీలో ఆదివాసుల సమావేశం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా ఎంఈఓ ఎరకల రామ్మూర్తి, కాంగ్రెస్ ఆదివాసుల జిల్లా chairman Maruthi Rao, retired bank employee Erukala Marenna, ముప్పై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ భర్త ఎరకల ఈరన్న ముఖ్య అతిథులుగా విచ్చేశారు. ఎంఈఓ ఎరకల రామ్మూర్తి మాట్లాడుతూ గవర్నమెంట్ నుండి వచ్చే ఎస్టీ వారి స్కీమ్ల గురించి ఎలా అప్లై చేసుకోవాలి, ఎలా లబ్ధి పొందాలి, విద్యా విధానాల గురించి తెలియజేశారు. కాంగ్రెస్ ఆదివాసుల జిల్లా చైర్మన్ మారుతీరావు మాట్లాడుతూ ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా అభివృద్ధి కానీ ఎక్కడా జరగలేదు. ఆదివాసులను అభివృద్ధి చేసే పనుల్లో విఫలం చెందింది. కొన్ని చోట్ల ఎస్టీ కేటగిరీ కింద వచ్చే పథకాలు, ఉద్యోగాలు దొంగ సర్టిఫికెట్స్ తీసుకుని వచ్చి ఎస్టీ కేటగిరీ వాళ్ళని చెప్పి మరీ లబ్ధి పొందుతున్నారు. వాటి మీద ప్రభుత్వం దృష్టి పెట్టాలని మాట్లాడడం జరిగింది. ఈ సభకు ముఖ్య కారకులు why Ramakrishna, Y Mahesh, Adoni Erukala Mahesh, Y Ramanjaneyulu, Erukala Ramesh, ex councillor Narasimhulu, Y Nagaraju, Y Govindu, Y Bhimalinga, Y Chinna, Siddappa, colony సభ్యులు తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
వాస్తవంగా అంటే మన భారతదేశంలోనే అత్యంత ప్రతిభావంతుడు ఎవరా అంటే విలువిద్యలోన మన ఏకలవ్యుడే. అది మీ అందరికీ తెలిసిన విషయమే. అంటే చూడండి, పూర్వకాలంలోనే మనల్ని, మన యొక్క టాలెంట్ని, మన యొక్క ప్రతిభని అప్పటికే మన తొక్కలని ప్రారంభించారు పూర్వకాలంలోనే. ఏమి దేవతలు ఉన్నటువంటి ఈ టైంలోనే మన ఆదివాసుల్ని అప్పటికే స్టార్ట్ చేశారు. ఏమి అత్యంత ప్రతిభావంతుడు ఎవరంటే అర్జునుడు అని చూపిస్తారు. ఎందుకు? ఆయన క్షత్రియ వంశం చెందినవాడు కాబట్టి వాళ్ళంతా బలమైన వాళ్ళు అని చూపిస్తున్నారు. కానీ వాస్తవంగా అంటే అడవుల్లోన పులులు సింహాలతోన జీవించినటువంటి జాతి ఎవరంటే మన జాతే, గిరిజనుల జాతి. టాప్ అండ్ టాప్ డేర్ క్యాండిడేట్లు మన వాళ్ళే, ఎరుకుల వాళ్ళే. ఏమి సో మరి ఇంత ధైర్యము, ఇంత బలము, ఇంత టాలెంట్ ఉన్న వాళ్ళు ప్యూర్లీ అమాయకులు మనం.
ప్రభుత్వాలు మనకి హక్కులు ఏర్పాటు చేసినాయి, కానీ ఏ ఒక్క హక్కు కూడా మనం వినియోగించుకోవట్లేదు. వలసవాదులు వస్తున్నారు, అసలైన ఆదివాసి నష్టపోతున్నాడు. పొలాలు కూడా దొంగదారులు పోతున్నాయి. వాళ్ళు ఎవరు మీకు తెలుసు, ఎస్టీ కాకపోయినా ఎస్టీలుగా చలామణి అవుతున్నారు. వీటిని అరికట్టాల్సింది ప్రభుత్వాలు కాదు, మనమే. మనకి సపరేట్ స్వయం పాలన ఉంది.
దున్నే వాళ్ళ భూమి అన్నట్టు ఆదివాసులు ఎక్కడైతే ఉన్నారో అక్కడ ఆ ప్రాంతాల్లో వాళ్ళకి హక్కులు ఉంటాయి. ఎవరు కూడా లోపల రావడానికి అవకాశం లేదు. ఇలాంటి ఎన్నో హక్కులు ఉన్నాయి, ఎవరికి సరిగా తెలియదు. నాకు కూడా సరిగా తెలియదు చెప్పాలి. చెప్పేవాడు లేకనే మనము ఎస్టీగా ఉంటున్నాం కానీ మనకి బెనిఫిట్స్ అయితే మాత్రం ఏమీ తెలియదు.
మనకు తెలియదు.
కార్తీక మాసం నుంచి కూడా ఆలోచించండి, మంచి ప్రోగ్రాం చేద్దాం అందరు కలిసి.